శివాయ గురవే నమః. శ్రీరామచంద్రుడికి అరవింద దళాయతాక్షం అనే నామం ఎందుకు ప్రసిద్ధి చెందింది? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయగలరు మరియు షేర్ చేయగలరు. జ్యోతిష్యం సులభంగా అర్థమవడానికి ఈ ఛానల్లో అనేకమైన వీడియోలు ఉన్నాయి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడగలరు. మనకి కాలచక్రంలో రెండో స్థానం నేత్రాలు మరియు శుక్రుడు నేత్రాలు. సూర్యుడు నేత్రకాంతికి కారకుడు. శ్రీరామచంద్రుడి జాతకంలో కర్కాటక లగ్నానికి రెండవ స్థానాధిపతి అయిన రవి మరియు కాలచక్రంలో రెండవ అధిపతి అయిన శుక్రుడు ఉచ్చస్థితి పొందడం జరిగింది. మరియు శుక్రుడి నుంచి రెండవ అధిపతి అనగా నేత్రాలైన శుక్రుడి నుంచి రెండవ అధిపతి అయిన మేషరాశి అధిపతి కుజుడు మకర రాశిలో ఉచ్చస్థితిని పొందడం జరిగింది. అదేవిధంగా శుక్రుడి నుంచి రెండవ స్థానాన్ని మేషరాశిలో కూడా ఉచ్చస్థితిలో రవి ఉన్నాడు. రవిగ్రహం అనేది కీర్తినిస్తుంది. మరి కమలంతోనే స్వామివారిని ఎందుకు పోల్చడం జరిగింది? కమలాలు ఎక్కడ ఉద్భవిస్తాయి? జలంలో ఉద్భవిస్తాయి. స్వామివారి లగ్నం కర్కాటక లగ్నం. ఈ కర్కాటక లగ్నం అనేది జలరాశి. అదేవిధంగా నేత్రాలైన శుక్రుడు జలరాశిలో ఉచ్చస్థితిని పొందడం జరిగింది మీనరాశిలో. దాంతోపాటుగా కమలాలు అనేవి సూర్యోదయం కారణంగానే వికసిస్తాయి. శుక్రుడిని మనం కమలాలు మరియు లక్ష్మీదేవిగా కూడా భావిస్తాము. ఈ శుక్రుడి నుంచి రెండవ స్థానంలో సూర్యకాంతి అయిన రవిగ్రహం ఉన్నారు.